అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Seethakka నిన్న నోరు వారేసుకున్న విధానం మనం అందరం చూసినాం. ఎందుకో మరి కాంగ్రెస్ వాళ్ళకు రైతులు తాగుబోతుల లెక్క కనబడతారు, రైతులు బిచ్చగాళ్ళ లెక్క కనబడతారు, రైతులు అడక తినేటోళ్ళ లెక్క కనబడతారు. రైతులను చిన్నసూపు చూసడము ఈ కాంగ్రెస్ బ్లడ్లోనే ఉన్నదేమో అని చెప్పేసి అందరూ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. ఎట్లా పడితే అట్లా నోరు వారేసుకొని నిన్న ఇజ్జత్ తీసుకున్నది seethakka. ఆనాడు ఏమన్నాడు ముఖ్యమంత్రి revanth reddy? అప్పుడు టీపీసీసీ అధ్యక్షునిగా ఉన్న revanth reddy ఆనాడు ఏమన్నాడు? ఇగో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కేసీఆర్ 10,000 బిచ్చమేత్తాండు, మేము అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు వేస్తాము, పంటకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ వేస్తాము అని చెప్పేసి ఇవన్నీ చెప్పుకుంటా తిరిగిండ్రు కదా. మరి అవి నమ్మే ఇలా ఓట్లేసిండ్రు కదా, అవి నమ్మే ఇలా ఓట్లేసి మిమ్మల్ని అధికారంలో కూర్చోపెట్టిండ్రు కదా. ఏమైందక్క, ఏమైంది సారు అని అంటే, నిజంగా ఓడదాటేదాకా ఓడమల్లన్న, ఓడదాటినాక బోడమల్లన్న శాస్త్రం నిజం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. తూనీగా కందిరీగా, తూనీగా కందిరీగా శాస్త్రాన్ని నిజం చేస్తా ఉన్నారు. తూనీగా లెక్క కాళ్ళకు బల్పాలు కట్టుకొని రెక్కలు వచ్చిన పచ్చులు లెక్క ఎగురుకుంటా రైతుల చుట్టూ తిరుక్కుంటా, ఊళ్ళ పొంట జనం చుట్టూ తిరుక్కుంటా, ఊళ్ళల్లో ఉన్న నిరుద్యోగుల చుట్టూ తిరుక్కుంటా ఇలా ఓట్లన్నీ బొచ్చలలో రాల్పించుకున్నారు. ఇలా ఏమైనాయి సారు అవన్నీ అడిగితే కందిరీగ లెక్క కర్వబోతా ఉన్నారు. ఎంత బాధ, ఎంత బాధాకరమైన మాటలు ఇవి. ఇలా రైతులు బిచ్చగాళ్ళ లెక్క కనబడతారు మీకు. ఆనాడు కర్ణాటకల ఎన్నికలు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కర్ణాటకల అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమన్నారు? అన్ని చేస్తాము అని చెప్పేసి అక్కడ కూడా ఇక్కడ ఏ విధంగానైతే 6 గ్యారంటీలు ఇచ్చిర్రో ఆడ కూడా 5 గ్యారంటీలేమో ఇచ్చిండ్రు. మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిండ్రు. తర్వాత ఇంకా మిగతా పథకాలు ఈడ ఇట్లా ఒక్క ఫ్రీ బస్సు పెట్టి ఇడిచిపెట్టిండ్రు, ఆడ కూడా మిగతా పథకాలు అమలు చేయలే. ఆడ వాళ్ళు సీటు కోసం కొట్లాడుతా ఉన్నారు. ఇప్పుడు ఢిల్లీలోనే డీకే శివకుమార్, సిద్ధరామయ్య ఇద్దరు మకామయ్యాల్సిన పరిస్థితి ఉన్నది. అయితే ఇప్పుడు నేను కర్ణాటక ముచ్చట ఎందుకు తీసుకుంటున్నా అంటే, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్నలకు కరెంటు లేక కరెంట్ ఆఫీసులల్లా మొసళ్లను వదిలిపెట్టిర్రు రైతన్నలు. ఏవైతే సబ్ స్టేషన్ ఆఫీసులు ఉంటాయో కరెంట్ ఆఫీసులల్లా మొసళ్లను వదిలిపెట్టిర్రు తీసుకుపోయి. అక్కడ అయిపోయిన తర్వాత తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కర్ణాటక నుంచి రైతులు వచ్చి ఇక్కడ మేము మోసపోయినాం కర్ణాటకలో, తెలంగాణ రైతన్నలు మీరు మోసపోవద్దు. అంతకంటే ముందుగానే అమెరికా పోయి రైతులకు 3 గంటల కరెంట్ ఇస్తే చాలని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడిండు. అమెరికాలో రైతులను చిన్నసూపు చేసి మాట్లాడిండు. ఆనాడే రైతన్నలందరూ నమ్మేది ఉండే, కానీ మనిషి ఆశాజీవి కదా, ఆశతోని ఏం చేసిండ్రో అర్థం కాక వాళ్ళు సతమతమైపోతా ఉన్నారు. ఇప్పుడు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కనిపిస్తలే. సరే, అధికారంలో ఎవరుంటే వాళ్ళయే ఎన్నికలు కైవసం అయితే కానీ చూద్దాం. అది పంచాయతీ ఎన్నికలు పెడతామని అంటారు, తర్వాత వేరే ఎన్నికలకు పోతారు. కానీ అధికార బలం మాది, అధికారం ఉన్నది అని చెప్పేసి యంత్రాంగాన్ని మొత్తం వినియోగించి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి భయభ్రాంతులకు గురి చేసి వచ్చేటి కడిగేస్తామని చెప్పేసి లోపల బెదిరించి మరి ఏ విధమైన పన్నాగాలు పన్నుతారో తెలియదు. కానీ రానైతే వస్తూ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. అయితే ఇక్కడ మీకు ముచ్చట చెప్పాల్సింది ఏంటంటే, కర్ణాటక రైతులు ఇక్కడ వచ్చి మేము మోసపోయినాం, తెలంగాణ రైతాంగం మోసపోవద్దని చెప్పేసి మాట్లాడితే, కర్ణాటకలో కాంగ్రెస్ ఎమ్మెల్యేనో ఎవరో ఉండి వాళ్ళందరూ తాగుబోతులు అని చెప్పేసి చెప్పు చూపెట్టింది రైతులకు. ఒక మహిళా కాంగ్రెస్ నాయకురాలా లేకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేనంత ఐడియా లేదు, వాళ్ళందరూ తాగుబోతులు, వాళ్ళు నిజమైన రైతులు కాదు అని చెప్పేసి తెలంగాణలో ప్రచారం చేయడానికి వచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని ఆనాడు మాట్లాడింది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో తిరుక్కుంటా తిరుక్కుంటా అంతకంటే ముందుగానే తిరుగుడు మొదలుపెట్టిన రేవంత్ అన్న ఊళ్ళలో తిరుక్కుంటా తిరుక్కుంటా ఏం చేసిండు? ఇప్పుడు రైతు బంధు పైసలు పడితే రైతులందరూ ఏం చేస్తా ఉన్నారు? వైన్ షాపులలో పోయి తాగుతా ఉన్నారు. ఆ కేసీఆర్ ఇచ్చే పైసలన్నీ వైన్ షాపులలో పెడతా ఉన్నాడు. ఆనంగా రైతు బంధు పైసలు ఇస్తాడు, ఈనంగా వైన్ షాపుల నుంచి దొబ్బుకుంటున్నారని చెప్పేసి మాట్లాడిండు revanth reddy. ఇయ్యల్లా ఏం చేస్తుండ్రోల్లా? మద్యాన్నే నమ్ముకున్నారు. మద్యమే ప్రధాన ఆదాయ వనరుగా మారిపోయింది కాంగ్రెస్ పార్టీకి. ఇంకా మద్యం షాపులు తెరవకపోతే, మద్యం షాపులు కుల్లా పెట్టకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంకా దిగజారిపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు -0.98 కాడ ఆగింది. కానీ ఇప్పుడు ఒకవేళ మద్యము ఈ పైసలన్నీ మద్యం మీద ఖర్చు చేస్తా ఉన్నారు, మద్యం ధరలు తీవ్రంగా పెంచుతా ఉన్నారు. ఆనాడు ఇలా seethakka ను అడుగుతున్నా నేను, ఆనాడు రైతులకు ryhtu bharosa, రైతు బంధు పైసలు ఇస్తే కేసీఆర్ మీరు వైన్స్లలో పెడతాండ్రు, రైతులు తీసుకుపోయి పైసలు అని. మరి ఈసారి రైతు బంధు పైసలే వేయలేరు కదక్క, రైతులు ఎట్లా తాగిండ్రు? రైతులు ఎట్లా తాగిండ్రు? వాళ్ళు మీకు కండ్ల తాగుబోతులు లెక్క ఎట్లా కనబడ్డారు? మీరు ఆయాళ్ళ రైతులకు మందు సీసాలు పంపిణీ చేసి రైతులకు కానీ లేకపోతే ఊళ్ళో ఉన్న జనాలకు కానీ మద్యం బారించి అనుచిత కార్యక్రమాలు దొరలేటట్టు చేసి ఓట్లు వేయించుకున్నారు కదా. మరి ఆనాడు రైతన్నలు మీరు అందరు తాగుబోతులు, రైతులు ఎవరు మాకు ఓట్లు వేయొద్దని చెప్పకపోయినా ఆనాడు. ఇలా కామారెడ్డి జిల్లాలో ఏదో పర్యటనకు పోతా ఉన్నది seethakka. పోతున్న క్రమంలో రైతన్నలందరూ ఆపిండ్రు. వీళ్ళు ఏం చెప్పిండ్రోల్లా? క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు కదా. ఇది వరకు 1200 కోట్ల రూపాయలు బకాయిలో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఆ బకాయిలను విడుదల చేసిన పాపాన పోతలేరు. 2300 మద్దతు ధర ఉంటే దానికి 500 కలిపి 2800 సన్నవడ్లకేస్తున్నామని చెప్పేసి డబ్బా కొడతా ఉన్నాడు revanth reddy. ఇలా కనీసము ఆ మద్దతు ధరను కూడా టయానికి సకాలంలో రైతుల ఖాతాలలో వేయలేని పరిస్థితి, రైతుల వడ్లు కొనుగోలు చేయలేని పరిస్థితి, రైతుల నుంచి ధాన్యము కొనుగోలు చేయలేని పరిస్థితి, టార్పాలిని కవర్ల ఇలా రైతులకు ఏం అన్యాయం చేస్తున్నాం మేమని చెప్పేసి మాట్లాడుతుంది కదా seethakka. ఎందుకు అడ్డుకున్నారు? రైతులకు ఏ విధంగా అన్యాయం చేసినామని చెప్పేసి మాట్లాడుతుంది కదా. మీరు ఇచ్చిన హామీలు రైతులకు అమలు చేస్తా ఉన్నారా? కౌలు రైతులకు కూడా rythu bharosa పైసలు ఇస్తామని అన్నారు, ఇచ్చిండ్రా? మీరు వచ్చిన తర్వాత ఎన్ని విడతలు ఇచ్చిర్రక్క? 5 విడతల పైసలు ఇయ్యాల్సింది ఉంటే 2 విడతలు 3 విడతలు. ఇప్పుడు ఈ విడత ఇయ్యకపోతే ఈ విడత ఏస్తారో వేయరో కూడా తెలియదు, వెయ్యాలి లెక్కకైతే. ఎందుకు వేయాలంటే పంచాయతీ ఎన్నికలు పోతారు కదా, మరి పంచాయతీ ఎన్నికలకు పోయినప్పుడు ఊళ్ళల్లో ఉండేదే రైతన్నలు, పార్టీ గుర్తుతోని సంబంధం లేదు. కానీ ఇక మరి ఇగో ఈ గుర్తు పేరు చెప్పుకొని నిలబడతారు కదా, మేము కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడతాన్నాం, మేము బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడతాన్నాం, మేము బీజేపీ పార్టీ తరపున నిలబడతాన్నాం అని చెప్పేసి చెప్పుకొని నిలబడతారు కదా, నిలబడేటోళ్ళు ఎవ్వలైనా. కాబట్టి ఇక్కడ ఆలోచన చేయాల్సిన అవసరం ఏమున్నది అంటే, వీళ్ళు వచ్చిన తర్వాత 3 విడతలు rythu bharosa పైసలు ఎగ్గొట్టిండ్రు. అది 15,000 కన్నారు, 12,000 కుదించి ఒకటే తాపేసిండ్రు. ట్రెజరీలో 7,700 కోట్ల రూపాయలు పెట్టిపోతే అవి ఎటు పక్కదారి పట్టినాయో తెలియదు. కాంట్రాక్టర్ల బిల్లులు ఇచ్చిండ్రు, కొంతమంది మంత్రులకు సంబంధించిన కాంట్రాక్ట్ సంస్థలకు బిల్లులు ఇచ్చిర్రు అని చెప్పేసి బాహటంగానే చెప్తా ఉన్నారు. మరి అందరూ చెప్తారు బీజేపీ నాయకులు, ఎందుకు ఈ revanth reddy సర్కార్ మీద చర్యలు తీసుకుంటలేరు అంటే బడే బాయ్ చోటే బాయ్ బంధం మంచిగా కొనసాగుతా ఉన్నది కాబట్టి చర్యలు తీసుకోవడానికి ముందడుకు వస్తలేరు. అరే వీళ్ళకు అన్నం పెట్టే రైతన్న తాగుబోతు లెక్క ఎట్లా కనబడతాండు, బిచ్చగాళ్ళ లెక్క ఎట్లా కనబడతాండ్రు? ఇలా నేను ఎన్నోసార్లు చెప్తా ఉన్నా, రైతన్న నాగలు డౌన్ చేస్తే మన పరిస్థితి ఏంది? ఏం తింటానవు seethakka? ఇలా తాగుబోతులు పండించిన అన్నమే కదా నువ్వు తింటాన్నావు. ఇలా తాగుబోతులను ఎట్లా అంటావు? దేశానికి అన్నం పెట్టే రైతన్నను జై జవాన్ జై కిసాన్ అంటారు. జవాన్ లేకపోతే రక్షణ కరువు, కిసాన్ లేకపోతే అన్నానికి కరువు దేశానికి. దేశం కాదు ప్రపంచం మొత్తం ఆకలితో అలమటించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా రైతన్న కష్టాలలో ఉన్నా సరే, అప్పుల పాలైనా సరే, ఆ పంట పెట్టుబడి మందమన్న వెళ్ళకపోయినా సరే, కానీ ఏడు నా భూమి బీడు ఉండద్దు అని చెప్పేసి పంటేస్తాడు రైతన్న. ప్రపంచానికి అన్నం పెడతాడు రైతన్న. ఎన్నిసార్లు నోరు వారేసుకుంటారక్క? అయాల బతుకమ్మ చీరలప్పుడు గట్లే నేతన్నల మీద నోరు వారేసుకున్నావు, నేతన్నలే టయానికి అందియలేరు అని చెప్పేసి. మీ మతలబు గిదాయే. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సగం సగం మహిళలకు, ఆ సగం మంది మహిళలకు చీరలు ఇచ్చేస్తే అయిపోతుంది అని చెప్పేసి పంచాయతీరాజ్ ఎన్నికల ముంగట ఓ ఎవ్వారం ముంగట వేసుకున్నారు. తెలియదా? తెలియందేమున్నది? ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా చీరలు ఇచ్చిర్రు, కానీ మన పండుగ మన బతుకమ్మ పండుగ అని చెప్పేసి ఆలోచన చేసి మరి బతుకమ్మ పండుగకు చీరలు ఇయ్యాలని చెప్పేసి మీ ఇద్దరు మహిళా మంత్రులు ఎందుకు revanth reddy కి విన్నపం చెయ్యలే? ఇంకా నట మంత్రుల భార్యలకు చీరలు కట్టుకుంటే పంపితే మంత్రులే కట్టుకుంటారట. ఇదేందో మరి, ఆడ నవ్వుడేందో ఆ సార్ అనుడేందో. ఊళ్ళలో పంచాయతీలు అయితే అరే చీర కట్టుకునేవారా అని చెప్తే ఎంత పెద్ద నెత్తులు వలగొట్టుకునే కథ అవుతుంది. ఇక మరి నవ్వుకుంటాడట, వీళ్ళు కిలుక్కుని నవ్విరట, ఇక తెలియదు. కానీ మొత్తం మీద నోరు వారేసుకుంది రైతుల మీద seethakka. కామారెడ్డి పోతున్న రైతుల మీద, కామారెడ్డి పోతున్న seethakka కాన్వాయిని రైతులు ఆపిండ్రు, అడ్డుకుంటలేమని చెప్పిండ్రు, వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినామని చెప్పిండ్రు. ఇక seethakka రైతుల మీద నోరు వారేసుకున్నది ఏ విధంగా నోరు వారేసుకున్నది అనేది మీరు ఈ వీడియోలలో చూడాలి ఒక్కసారి. తర్వాత అక్క గురించి మాట్లాడుకుందాం. కానీ ఆగో టైం పెట్టుకొని రావాలన్నట. ఈ రైతులు ఆనాడు ఓట్ల కొరకు ఊళ్ళ పంటి ఓలే అంటే ఓట్లేస్తామని రైతులే మీ దగ్గరకు వచ్చిండ్రా? మరి ఇలా మీరు కనబడ్డారు, మీరు తిరుగుడైతే తక్కువ. ఏనాడన్నా తిరుగుతుండ్రా కాంగ్రెస్ పార్టీ నాయకులు? ప్రజాక్షేత్రంలో తిరుగుతుండ్రా? ప్రజలలో తిరుగుతాండ్రా? మంత్రులు తిరుగుతారా? ఎమ్మెల్యేలు తిరుగుతారా? ముఖ్యమంత్రి తిరుగుతాండా? అంటే వాళ్ళు రైతులు పని ఇడిచిపెట్టుకొని వచ్చి రైతులు యూరియా బస్తాల కోసం నిలబడ్డది చాలలేదు, ఇంకా దేనికోసం నిలబడ్డది చాలలేదు, అప్లికేషన్లు పెట్టుకోవడానికి నిలబడ్డది చాలలేదు, ఇక వీళ్ళ దగ్గరికి వచ్చి కూడా లైన్లు కట్టాలి. ఆ పొద్దేమో ఓట్ల కోసం ఊలూలు తిరిగిండ్రు, వీళ్ళేమో టైం తీసుకొని పోవాలట. అంటే కర్మ అంటే ఇదే కదా, ఇదే కావచ్చు. అంటే రైతులను దబాయిస్తున్నది ఆమె, కళ్ళల్లో చూస్తుందట, కలర్ చూస్తుందట. అట్లా చూస్తే తాగుబోతులు లెక్క కనబడతారట రైతులు. కష్టం చేసేటోళ్ళం అక్క గట్లనే ఉంటాం, కష్టం చేసేటోళ్ళు అట్లనే ఉంటారు, తాగినోళ్ళ లెక్కనే కనబడతారు. ఇప్పుడేం తెలుస్తుంది అక్క, ఏసీ రూమ్లల్లా, బుగ్గ కార్లల్లా, హెలికాప్టర్లల్లా తిరిగేటోళ్ళకు మీకేం తెలుస్తుంది అక్క రైతన్న కట్టము? ఇలా రైతు కుటుంబం నుంచి వచ్చినా అని చెప్తావు, ఆదివాసీ బిడ్డనని చెప్తావు, గిరిజన బిడ్డల కోసం పోరాటం చేస్తా అని చెప్తావు, మరి ఆ చెమట వాసన తెలియదా అక్క నీకు? ఇలా రైతులు ఎట్లా తాగుబోతులు లెక్క కనబడ్డారు మీకు? రైతులు తాగుబోతులు లెక్క కనబడతారు, రైతులు బిచ్చగాళ్ళ లెక్క కనబడతారు వీళ్లకు. మాట్లాడుతుంది, మాట్లాడని.
ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు. వచ్చి సడన్
రైట్, మొత్తం మీద ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వారికల్లా మరి ఏమైనా మాట్లాడుతుందేమో అని చెప్పేసి మైకులు పెట్ట కరకల్లా అక్క ఏం మాట్లాడుతుంది తెలుసా? మళ్ళీ వాళ్ళని తాగుబోతులనే చేసి పడేసింది, మళ్ళీ వాళ్ళు తాగిండ్రు అని చెప్పేసి మాట్లాడుతుంది అక్క. కాన్వాయికి అడ్డం పడతారు, కాన్వాయ్ కింద పడి చచ్చిపోతే ఎవరి బాధ్యత అని చెప్పేసి. మరి గంతగానం రైతులంటే ప్రేమ చూపెట్టేదానివి ఆడ ఆ రైతులను ఓ అర్ధగంట, అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదా, ఓ అర్ధగంట ఆగి మీ బాధ ఏంది, మీ కష్టమేంది, ఎవరెవరికి రాలే బోనస్, ఎవరెవరి పంట ఇంకా కొనుగోలు కాలే, ఎవరెవరికి తిప్పలున్నాయి అని అరుచుకోపోయినావక్క. ఆనాడు చెప్పులు చేత పట్టుకొని నీళ్ళలో దిగి కాలువలలో నడుచుకుంటా పోయినావు కదక్క. మరి ఇవాళ ఏమైంది? కాన్వాయిలు ఎక్కంగానే కథమైందా? ప్రజల సమస్యలు గాలి కొట్టుకపోయినాయా? మీ కాన్వాయి గాలికి తుడిచిపెట్టుకొని పోయినాయా? ఊ అంటే హెలికాప్టర్లు వాడతారు మంత్రులు. ఇలా రైతులు తాగుబోతులు లెక్క కనబడుతురట seethakka కు. ఇగో ఇగ్గును ఇది ఉన్నది కథ, ఇగో మాట్లాడుతుంది చూడుర్రి.
బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము, ఒక చనిపోయిన కాడికి నలుగురు వేసుకొని అడ్డం వచ్చి దాని ఏదో రైతుల పోరాట, రైతులకి మేము ఏమన్యాయం చేసినాము?
ఏం అన్యాయం చేయలే రైతులకి, అసలు అన్యాయమే చేయలే రైతులకి. మొత్తం మీద వాళ్ళు పరామర్శకు పోతుండ్రు, మీరు సావుకోతున్నారు వాళ్ళకి తెలుసా అక్క? కాన్వాయ్ కంటించుకొని ఉండ్రి, కాన్వాయ్ ఆపొద్దు, మేము అర్జెంట్ పని మీద పోతున్నాము, అంబులెన్స్ కదా సైరన్ ఉన్నట్టు మీరు కూడా సావుకు పోతున్నాము, పరామర్శకు పోతున్నాము, కాన్వాయిని అడ్డుకోవద్దు అని చెప్పేసి కాన్వాయికి అంటించుకొని ఉంట్రి. కలగన్నారు రైతులు, మీరు పరామర్శకు పోతుర్రు, మీరు సావు కాడికి పోతుర్రు అని చెప్పేసి. ఏం పని మీద పోతున్నా మీరు ఏం అడుగుతుర్రు అన్నట్టు, ఏం పని మీద పోయేది? నీ షెడ్యూల్ వాళ్ళకి చెప్పినావా అక్క? నువ్వు చెప్పలేదు కదా. ఇగో ఇట్లున్నాయి అక్కగారి మాటలు రైతుల మీద. గింత అధ్వానమా, గింత నీచమా, రైతులకు ఏం అన్యాయం చేసినామని మాట్లాడుతూ ఉన్నారు. కావాల్సిన రుణమాఫీ గింతున్నది, అయిన రుణమాఫీ గింత అయింది. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. 2 లక్షల మీద ఉన్న వాళ్ళు అందరు కట్టుకొని కూర్చోండ్రి, మేము 5 నిమిషాలలో రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. అది రైతులకు అన్యాయం చేసినట్టు కాదా? ఇలా కట్టిన రైతులు బిక్కు బిక్కు మనకుంటే ఎదురు చూస్తా ఉన్నారు. వడ్ల పైసలు ఖాతాలలో పడంగానే అటే కట్ అవుతున్నాయి. ఆ కట్టయిన రైతులు ఎట్లరా భగవంతా అని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నారు. ఇవారికి rythu bharosa పైసలు రైతుల ఖాతాలలో పడేది ఉండే, పంట పెట్టుబడి ఎట్లరా దేవుడా అని చెప్పేసి మొగులు దిక్కు చూస్తా ఉన్నారు రైతన్నలు. ఏ దేవుడన్నా ఆదుకోపోతాడా, సాయం కాకపోతాడా అని చెప్పేసి దేవుళ్ళుగా నిలబడతారు కదా. వ్యవసాయ కూలీలకు 12,000 అన్నారు, rythu bharosa కింద 15,000 అన్నారు, పంటల బీమా అన్నారు. ఇది వరకు పంట నష్టపరిహారం 2 సార్లు పంటలు మునిగిపోతే వరదలలో కొట్టుకపోతే ఇది వరకు పంట నష్టపరిహారం రైతులకు అందిన పాపాన ఓలే. ఏం అన్యాయం చేసినావు రైతులకు అని మాట్లాడుతున్నావు అక్క? తుమ్మల నాగేశ్వరరావుని అడుగు చెప్తాడు, మీ పార్టీలోనే ఉన్నాడు కదా, రైతులకు ఏ విధంగా అన్యాయం చేస్తా ఉన్నారు అని చెప్పేసి. టార్పాలిన్ కవర్ల సరఫరాను ఆపేసిండ్రు. దీనివల్ల రైతుల మీద 4,000 నుంచి 3,500 భారం పడుతుంది. సబ్సిడీల కింద టార్పాలిన్ కవర్లు అందియాల్సిన బాధ్యత సర్కారుది. 2 ఏళ్ల పొద్దుల 720 మంది రైతులు బలిమికి జీవి తీసుకున్నారు. ఎంతమందికి రైతు బీమా పైసలు అందినాయి? బలిమికి జీవి తీసుకోవడానికి కారణమైంది rythu runamafi కాలేదని చెప్పేసి లెటర్లు రాసి జీవి తీసుకున్న రైతులు ఎంతమంది? లెక్కలు తెలుసా? మీ దగ్గర ఉన్నాయా? ఉన్నా అవన్నీ తప్పులు లెక్కలని చెప్తారా? తాగి రైతు జీవి తీసుకున్నాడని చెప్తారా అక్క? కాదు కదా. రైతంటే దేవుడక్క, చేతులెత్తి మొక్కాలే. ఆకు పచ్చ సందా మామ నువ్వేలే నువ్వేలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే. నింగిలున్న సంద మామయ్య చేతుల మహిమ ఏమున్నది, మన్నుల నుంచెలి మట్టి అన్నము తీసేటి మహిమ రైతుకున్నది అని చెప్పేసి ఓ పాట ఉన్నది.
మన్ను నుంచి అన్నం తిత్తాడు కదా అక్క రైతన్న. ఇలా వాళ్ళు కండ్లు ఎరిపెక్కే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు సగం నిద్రపోతారు, అలసిపోయినట్టే కనబడతారు, ఎందుకంటే వాళ్ళు సగం కడుపుకు తింటారు దేశానికి అన్నం పెట్టడం కోసం. ఇలా రైతన్నను తాగుబోతు చేసినావు కదక్క, నీ నోరుకు మొక్కాలక్క. ఇగో ఇది కథ, ఇట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ తరీకా. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.